జై హింద్, జై భారత్. ఆజాద్ డిఫెన్స్ అకాడమీ. ఈ రెండు రోజుల క్రితం వెలువడిన ఆర్మీ ఎగ్జామ్స్ లో ఎవరైతే క్వాలిఫై అయిన అభ్యర్థులు ఉన్నారో వారందరికీ కంగ్రాచులేషన్ అండి మొదటగా. అదే విధంగా ఒకటి నేను అలర్ట్ చేయవలసిన విషయం ఏంటంటే, మనకు ఆర్మీ ఇండియన్ ఆర్మీ అఫీషియల్ వెబ్సైట్లో ఫిజికల్ మనకి ఈవెంట్కి సంబంధించిన షెడ్యూల్ అనేది రిలీజ్ కావడం జరిగింది. రిలీజ్ అయిన షెడ్యూల్లో అందరూ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, జస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ కూడా ఇవ్వకుండా ఏఆర్ఓ మనకి వైజాగ్ వచ్చేసి ఫిఫ్త్ ఆగస్టు నుంచే డేటు రావడం అనేది జరిగింది. కనీసం ఒక ఫిఫ్టీన్ డేస్ కూడా వాళ్ళకి అవకాశం ఇవ్వలేదు ప్రాక్టీస్కి. కాబట్టి ఎవరైతే మన సికింద్రాబాద్ ఏఆర్ఓకి సంబంధించిన అభ్యర్థులు ఎగ్జామ్ పాస్ అయ్యి ఇళ్ళ వద్ద ఉన్నారో వారు ఇప్పటి నుండే రేపే ఈవెంట్స్ అన్న విధంగా ప్రా మనం ప్రాక్టీస్ చేస్తే కనుక మనం క్వాలిఫై అయ్యే అవకాశం ఉండదు. కాబట్టి ఎందుకంటే ఆర్మీ అంటేనే మనకు ఫిజికల్, మనకి మెడికల్గా ఫిట్ ఉండాలి మొదటగా, రెండవదిగా ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ మీరు పాస్ అయ్యారు కాబట్టి ఇప్పుడు పాస్ అయిన ఈ ఎగ్జామ్ సంతోషం మనకి లాస్ట్ వరకు ఉండాలంటే ఖచ్చితంగా మనకి మనకి ఫిజికల్ ట్రైనింగ్లో మనం ఫిజికల్ ఈవెంట్స్లో మనం పాస్ కావాల్సిన అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా మెడికల్ కూడా మనకి పాస్ కావాల్సిన అవసరం ఉంటుంది. వీటన్నిటికీ మా ఆజాద్ డిఫెన్స్ అకాడమీ గజ్వేల్లో మేము మంచి షార్ట్ టైం కోటి కోచింగ్ ప్రొవైడ్ అయ్యే చేయడం అనేది జరిగింది. ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు టైం వేస్ట్ చేసుకోకుండా ఈ కింద ఇచ్చిన నెంబర్లను మీరు సంప్రదించండి.